హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. వేరుశనగ పప్పు అంటే ఇష్టపడని వారు ఎవరు ఉండరే అంటే అతిశయోక్తి కాదేమో. దీనిని పేదవాని బాదం పప్పు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే బాదంలో ఉండాల్సిన పోషకాలు అన్నీ వేరుశనగల్లో చాలా సమృద్ధిగా ఉంటాయి. బాదం పప్పు కొనలేని వారు వేరుశనగ పప్పు తినవచ్చు. అలాగే వీటిని ఉడికించి తింటే ఊహించని ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. ఈ కాయలు ప్రస్తుతం కొత్తవి వస్తున్నాయి. వీటిని నానబెట్టి ఉడికించి తింటే వీటిలో ఉన్న ప్రయోజనాలన్నీ మన శరీరానికి అందుతాయి. వేరుశనగ గింజలు స్నాక్స్లా, సలాడ్లా తినవచ్చు. లేదంటే వీటిని వేగించుకుని తినవచ్చు. అయితే వేగించుకుని తినడం కన్నా ఉడికించి తింటేనే వీటిలో ఉన్న పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఉడికించిన వేరుశనగ గింజల్లో ఉన్న పోషకాల గురించి తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. డయాబెటీస్ ఉన్నవారికి ఈ గింజలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగి ఉంటాయి. ఇతర స్నాక్స్తో పోలిస్తే ఉడికించిన వేరుశనగ గింజలు రక్తంలో చక్కెర స్థాయిలను సమతుల్యంగా ఉంచడంలో సహాయపడతాయి. దీనిలో విటమిన్ ఏ చాలా సమృద్ధిగా ఉంటుంది. అందువల్ల ప్రతిరోజు తగిన మోతాదులో వీటిని తీసుకుంటే మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాకుండా మతిమరుపు వంటి సమస్యలేమీ లేకుండా చేస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఈ గింజలు మంచి స్నాక్గా చెప్పవచ్చు. దీనిలో అధిక క్యాలరీలు ఉన్నప్పటికీ ఉడికించిన వేరుశనగ గింజలు బరువు నిర్వహణలో సహాయపడతాయి. ఎందుకంటే దీనిలో ప్రోటీన్, ఫైబర్, ఆరోగ్యకరమైన కొవ్వులు సమృద్ధిగా ఉండటం వలన పొట్ట నిండిన భావన ఎక్కువసేపు ఉండి ఎక్కువగా తినకుండా నిరోధిస్తుంది. అలాగే తినాలనే కోరికను తగ్గిస్తుంది. దాంతో బరువు తగ్గుతాం. ఉడికించిన వేరుశనగ గింజలు తినటం వలన వీటిలో ఉండే ప్రోటీన్స్, ఫైబర్, విటమిన్లు, మినరల్స్ మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. దీనిలో మోనోసాచురేటెడ్, పాలీ అన్సాచురేటెడ్ కొవ్వులు సమృద్ధిగా ఉండటం వలన కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి సహాయపడి గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. వీటిలో ఉన్న పోషకాలు చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి కూడా సహాయపడతాయి. దీనిలో విటమిన్ ఇ, మెగ్నీషియం, కొవ్వులు సమృద్ధిగా ఉండటం వలన మోతాదు మించకుండా తీసుకుంటే మంచిది. శరీరానికి మేలు చేసే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా దీనిలో ఎక్కువగానే ఉంటాయి. ఇక డిప్రెషన్ తగ్గిస్తుంది. దీనిలో ఉండే అమైనో యాసిడ్స్ మెదడు నాడీ కణాలను క్రమబద్ధీకరణ చేసి మెదడు సక్రమంగా పనిచేయడానికి సహాయపడుతుంది. దీనిలో ఉండే విటమిన్ ఇ ఆల్జీమర్స్ బారిన పడకుండా కాపాడుతుంది. ఎముకల ఆరోగ్యానికి సహాయపడే కాల్షియం సమృద్ధిగా ఉంటుంది.
వేరుశనగ గింజల్లో ఉండే కాల్షియం, విటమిన్ డి ఎముకలు ఆరోగ్యంగా పెలుసుగా మారకుండా కాపాడతాయి. ఇక ఎదిగే పిల్లల్లో ప్రోటీన్స్, విటమిన్స్ ఎక్కువగా అవసరము అవుతాయి. అందువల్ల పిల్లలకు సాయంత్రం సమయంలో స్నాక్ రూపంలో వీటిని ఇస్తే మంచిది. చాలామంది వేరుశనగ గింజలను వేగించి తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలా కాకుండా ఉడికించి తింటే మంచి ప్రయోజనం కనబడుతుంది. ఈ విధంగా ఉడికించి తినడం కష్టంగా ఉంటే ఈ గింజలను ఒలిచి దానిలో కాస్త ఉప్పు, కారం, నిమ్మరసం, ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకొని తినవచ్చు. ఎలా తిన్నా వీటిలో ప్రయోజనాలను పొందవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.